నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలంలోని జల్లాపల్లి ఫారం ఉర్దూ మీడియం పాఠశాలలో ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా పాఠశాల విద్యార్థులు ముఖ్య అతిథులుగా సన్మాన గ్రహీతలకు పుష్పాలు చల్లుతూ స్వాగతం పలికారు. అనంతరం సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ప్రారంభించారు. సందర్భంగా ముందుగా విశ్రాంతి ఉపాధ్యాయులు సాంబర్ శంకర్రావు గురువులకు పూర్వ విద్యార్థులందరూ కలిసి ఘనంగా సన్మానించి పాదాభివందనాలు చేశారు. అనంతరం కోటగిరి మండలం మాజీ కోఆప్షన్ మెంబర్ డాక్టర్ ఆధ్వర్యంలో విశ్రాంతి ఉపాధ్యాయులు శంకర్రావుకు అఫ్రీన్ బేగం బ్యాడ్మింటన్ రాష్ట్ర స్థాయి సిల్వర్ మెడల్ సాధించినందుకు ఘనంగా సన్మానించారు. అలాగే స్వయం కృషితో గ్రామ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్న గ్రామ యువకులకు సైతం ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. తదనంతరం ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా విద్యార్థులు కామెడీ, న్యూస్, జోక్స్, ఉపన్యాసాలు, పాటలు, సాంస్కృతిక నృత్యాలు చేసిన వారికి బహుమతులను అందజేశారు. సందర్భంగా కోటగిరి మండలం మాజీ cooption member doctor MA Hakeem మాట్లాడుతూ, తమకు జన్మనిచ్చిన తల్లిదండ్రులైతే విద్యాబుద్ధులు నేర్పించిన ఉన్నత స్థాయికి చేరుకునేలా చేసేది గురువులని ఆయన అన్నారు. మారుమూల ప్రాంతమైన జల్లాపల్లి ఫారం పాఠశాలలో శంకర్రావు గురువు దగ్గర విద్యను అభ్యసించిన తనతో పాటు ఎంతోమంది విద్యార్థులు ఉన్నత రంగంలో ఉన్నారని, ఇలాంటి గురువులను ఎప్పటికీ మర్చిపోలేమంటూ శంకర్రావు గురువుకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే విశ్రాంతి ఉపాధ్యాయులు సాంబర్ శంకర్రావు మాట్లాడుతూ, తన దగ్గర విద్యాబుద్ధులు నేర్పించుకున్న ఎందరో విద్యార్థులు ఉన్నత స్థాయిలో, ఉన్నత రంగాలలో ఉన్నారని ఆయన అన్నారు. కార్యక్రమంలో మాజీ మండల cooption member doctor MA Hakeem, share, More Kisan, Reni ఫిరాజీ, రాణి రాములు, ప్రధానోపాధ్యాయురాలు వహజత్ ఉన్నీసా, ఉపాధ్యాయులు రేష్మా బేగం, షాహిన్ సుల్తానా, సంధ్య, అస్రా, పార్థసారథి, విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు ఉన్నారు.
ఈ సన్మాన సభ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలు అందరికీ నా శుభాకాంక్షలు. అదేవిధంగా మొట్టమొదట రిసీవ్ చేసుకున్నటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం కావచ్చు లేదా ఉర్దూ మీడియం కావచ్చు, రెండు ఒకటే. ఎందుకంటే మన ఈ జల్లాపల్లి గ్రామంలో ఒక మనిషికి రెండు కళ్ళు ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా అటు తెలుగు, ఇటు ఉర్దూ రెండు కూడా ఇది నాది కాదు అనడానికి అవకాశం లేకుండా ఉన్నది. ఇక రెండో విషయానికి వచ్చినట్టయితే, నేను 1965లో ఈ జల్లాపల్లి ఫారంలోనే నేను ఫస్ట్ రిక్రూట్మెంట్ అయినా, ఫస్ట్ ఇక్కడ చదివిన నేను, అది గొప్పతనం. ఆ తర్వాత మేము ఇక్కడ మళ్ళీ రిటైర్ అయిన తర్వాత, రిటైర్ పొతంగల్ పాఠశాలలో రిటైర్ అయిపోయినాను. అయినా కానీ నా శిష్యులు మరవకుండా వాళ్ళు పెద్ద పెద్ద పదవులు ఉన్నారు. ఇప్పుడు కొంతమంది ఎస్ఐలు ఉన్నారు, కొంతమంది సిఐలు ఉన్నారు, కొంతమంది ఈ విధంగా బిల్ కలెక్టర్లు ఉన్నారు, కొంతమంది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నారు, కొంతమంది.
इसलिए कि हम ये उम्र में आके भी हमको उस्ताद मिले। हम सराउंडिंग देख रहे, हमारे उस्ताद कहाँ है, क्या नहीं है, किधर है बोल के। वो एक ढंडोरा है, गाँव तो फिरे तो कहीं नहीं मिलेगा तो उसके बगल में मिला। हम सब तरफ देखे तो हमारे टीचर हमारे गाँव में मिले। ये हमारी खुशनसीबी है, आज हमारे टीचर हमारे को भी सम्मान करे और हम भी उनको सम्मान करें। हो सकता है किस जन्म की बाकी है, मेरे को जन्म दिए सो माँ बाप, मेरे को तालीम दिए सो उस्ताद, गांव के बुजुर्गों की कदम बोसी, स्टेज पे बैठे सो Urdu medium teachers, Telugu medium teachers, मेरे साथी किशन, पीरैया, सज्जाद, शेरू, देवी सिंह, ये सबको अस्सलाम वालेकुम।